చేరికల అనే విధానానికి పోకుండా మేము పరిపాలన అందించినాం కానీ ప్రతిరోజు బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు మీ ప్రభుత్వాన్ని పడగొడతాం మీ ప్రభుత్వాన్ని పడగొడతామని చెప్పి వాళ్ళు కుట్రలు చేస్తున్నారు కుట్రల్ని తిప్పికొట్టాలంటే మేము కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది ప్రజలెన్నుకున్న ప్రభుత్వాన్ని పారదర్శకంగా పనిచేయడాన్ని అవకాశం ఇవ్వకుండా కేసీఆర్ నుంచి మొదలు పెడితే కడియం శ్రీహరి గారు లాంటోళ్ళు కూడా ఈ ప్రభుత్వం మూడు నెలలే ఉండదని డాక్టర్ లక్ష్మణ్ గారు కూడా ఈ ప్రభుత్వము ఎన్నికలు అయిపోయిన వెంబడే మా ఆపరేషన్ మొదలు పెడతామని ఇది దేనికి సంకేతము ఈ వంద రోజుల్లో ఎక్కడైనా ఏదైనా ఫిరాయింపులు కానీ లేకపోతే రాజకీయంగా వేరే రకమైన ప్రయత్నం మేము ఎక్కడైనా చేసినామా ఈరోజు వాళ్ళిద్దరూ ఒకే లైన్లో మాట్లాడుతుండ్రు ఈ ప్రభుత్వాన్ని పడగొడతామని అంటే వాళ్ళు పడగొడితే చూసుకుంటా కూర్చుంటామా ఇప్పుడు కుక్క కాటుకు చెప్పుదెబ్బ అని పెద్దలు చెప్పిన రు కుట్టకుట్టు ఊరుకుంటామా కొట్టాం కదా నేను ముందే చెప్పిన కదా సరే మీరు తారీఖు పెట్టుకుని చెప్తా కదా అని అందుకే ఈరోజు మొదలు పెట్టిన మీరు ఇంకా చూసినట్లేరు వందవ రోజు మొదలు పెట్టిన వంద రోజులు పరిపాలన మీదనే పెట్టిన ఈరోజు ఎన్నికల నగారం మోగింది కాబట్టి ఇంకా ఎన్నికల రూపం చూపిస్తా రాజకీయ పార్టీ అధ్యక్షుడిగా ఈ రోజు నుంచి రాజకీయ పార్టీ అధ్యక్షుడిగా పని మొదలు పెడతాయి కదా నిన్నటి కోడ్ రానంత వరకు ముఖ్యమంత్రిగానే వ్యవహరించిన ఎందుకంటే చాలా నిబద్ధతతో రోజుకు పద్దెనిమిది గంటలు ప్రతిరోజు పనిచేసినాయి వంద రోజులు ఎక్కడ కూడా చిన్న తప్పిదానికి కూడా అవకాశం ఇవ్వకుండా పరిపాలన ఇచ్చినా నేను అనుకుంటున్నా నిన్న మూడు గంటలకు ఎన్నికల ప్రధాన అధికారి ఎన్నికల నగార ఊదిండు ఈ వందవ రోజు రాజకీయ పరమైన నిర్ణయం తీసుకున్న మీకు ఇంకా అంటే పార్టీ ప్రెసిడెంట్కి ఆల్రెడీ యాక్టివిటీ మొదలుపెట్టినా మీ దృష్టికి రానట్టుంది ఒక గంటలో మీ దృష్టికి వస్తుంది My <laughs>